హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే మటన్ కూర చేశానండి. ఈ మటన్ కూర నేను ఎలా చేశాను అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తాను. నేను చేసే విధానం ఈ మటన్ కూరలో కావాల్సినవన్నీ చూపిస్తాను. ఇప్పుడైతే ముందుగా మటన్ మా వారైతే మూడు వందల రూపాయల మటన్ తీసుకొచ్చారండి. శుభ్రంగా వేస్ట్ అంతా తీసేసి కట్ చేసుకొని ఇలా బౌల్లో కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత కావాల్సినవి పచ్చిమిరపకాయలు మూడు పచ్చిమిరపకాయ చీలికలు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక కరివేపాకు రెబ్బ ఇలా తరిగి పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలా. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడ నూనె అయితే వేసుకోవాలండి. అంటే నూనె తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నూనె వేడెక్కిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసుకోవాలా. ఇవి కూడా దోరగా వేయించుకోవాలండి. చాలా బాగుంటుంది. అంటే నేను చేసే విధానంలో నేను టమాటాలు కానీ ఏమి వేయనండి. ఇప్పుడు తాలింపు వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకోవాలి. తర్వాత తగినంత పసుపు, కొంచెం పసుపు ఎక్కువ వేసుకోకూడదండి, అంటే మరీ ఎక్కువ వేసుకోకూడదు, తగినంత వేసుకోవాలి. మూడు వందల రూపాయల మటన్ కదా, అందుకని. తర్వాత రుచికి సరిపడ ఉప్పు అయితే వేసి బాగా ఉప్పు పసుపు కలిసేటట్టు కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలా, అప్పుడే ఉప్పు అనేది ఆ ముక్కకు పట్టుద్ది. ఉదరా బదరా కలిపేస్తే అస్సలు పట్టదండి. అంతా కలిసేటట్టు కలుపుకొని చూసారు కదా, ఇలా బాగా కలబెట్టుకోవాలా. ఇలా కలబెట్టుకున్న తర్వాత కొంచెం సేపు అయితే మూత పెట్టేసుకోవాలండి. ఇంతని సమయం అయితే కుదరదు, అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క మటను త్వరగా ఉడుకుద్ది, త్వరగా ఒక్కొక్క మటన్ త్వరగా ఉడకదు. ఇప్పుడైతే మూత పెట్టుకున్నాం కదా, కలబెట్టుకొని మళ్ళీ మూత తీసిన తర్వాత చూసారా ఎంత వాటర్ అయితే ఊరిందో. ఈ వాటర్ ఊరిన తర్వాత కొంచెం అంటే కొంచెం మగ్గిన తర్వాత కూర నేనైతే ఒకటిన్నర స్పూన్ కారం వేసానండి. కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. అంటే మీరు తినేదాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు అండి. కారం వేసిన తర్వాత బాగా కలిదిప్పి కాసేపు మూత పెట్టిన తర్వాత చూసారా ఇలా నూనె తేలి వచ్చిన తర్వాత ఇప్పుడు కూర ఉడకడానికి కావాల్సిన నీళ్ళు అయితే పోయాలండి. నేనైతే చిన్న చెంబు ఒకటి ఉంది మా ఇంట్లో, ఆ చెంబు నిండా నీళ్ళు అయితే పోసాను. ఎందుకు ఎన్ని నీళ్ళు పోస్తున్నానంటే మటన్ ముక్క ఉడకాలంటే కొంచెం నీళ్ళు ఎక్కువే పడతాయి. అందుకని చెప్పేసి మాటి మాటికి నీళ్ళు పోస్తే కూర సరిగా ఉడకదండి. ఒకేసారి నీళ్ళు పోసారంటే ఆ ముక్క ఒకసారి ముక్క ఉడికాన్ని నీళ్ళు ఒకసారి పోస్తే సరిపోద్ది. అందుకని ఇంక పోసి మంట పెట్టేశాను కదా. ఇప్పుడు మసాలాకు కావాల్సిన ధనియాలు, అల్లం ముక్క, కొబ్బరి, తెల్లగడ్డ, చెక్క లవంగాలు, గసగసాలు ఇవండి. ఇవి అయితే మిక్సీ పట్టేస్తాను నేను. ఇప్పుడు మెత్తగా ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కూర చూసారా నీరంతా ఇనిగిపోయినాయి. కూర అయితే ఉడక ఉడకడానికి దగ్గరకు వచ్చేసింది. ఇలా ఉంటుందండి నేను చేసే మసాలా కూర అయితే మాత్రం. ఇంకొంచెం ఉడకాలి ఈసారి, అందుకని కొంచెం నీళ్ళు అయితే వేసాను. చూసారు కదా మసాలా కూర ఎంత గుజ్జయిందో. ఇప్పుడు కూర ముక్క ఉడికిందో లేదో చూపిస్తాను, చూసేయండి. దగ్గరకు వచ్చేసింది కదా. నేను టమాటాలు అట్లాంటివి ఏమైనండి, ఇవన్నీ మా అమ్మమ్మ చేసే వంటకాలు. ఇప్పుడు కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటా, నేను అలా వేయను. నేను వేసే మసాలా అయితే ఇదండి. చూసారు కదా ముక్క అయితే మాత్రం ఉడికిపోయింది. ఇప్పుడు మనం మసాలా ఇప్పుడైతే మసాలా అవసరమైనంత వేసుకుందామండి. నేను ఎందుకంటే కొంచెం పులుసుగా పెట్టాను, మామూలుగా అయితే ఇగురుగా పెడతాను, కూర ఇగురుగా చేస్తాను.
కొంచెం పులుసులాగా ఎందుకు పెట్టానంటే వడల్లోకి కానీ దోశల్లోకి కానీ సూపర్గా ఉంటుందండి. అందుకని ఈసారి అయితే వడలు చేశాను కాబట్టి ఇలా పులుసులాగా పెట్టాను. చాలా బాగుంటుంది కూర అయితే మాత్రం. నేను చేసిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేయండి. మసాలా వేసిన తర్వాత ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసేయండి. ఎందుకంటే మసాలా పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోవాలండి. అన్నంలో చేసుకుంటే మామూలుగా ఇగురు కూర ఎంత పులుసు అవసరం లేదండి, కొంచెం పెట్టుకోవచ్చు. కూర అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. నేను చేసిన మసాలా మటన్ కూర మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎప్పుడు ఇలాగే ఆదరించండి.